హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి ఇదంతా చూడండి. ఇది కంప్లీట్గా పడవబడిన భూమి. ఒక రైతు పంట పండించడానికి ఎంత కష్టపడతాడో, మనం తినే బియ్యం వచ్చేసి పంట పండించడానికి దానికంటే ముందు తను ఎంత కష్టపడతాడో మీకు చూపిస్తా, ఒకసారి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇదంతా పడబడ్డ భూమి. ఇదంతా ఇదంతా దేనికోసం చేస్తున్నా అంటే ఇదంతా పొలం అచ్చు కట్టి వరేయడానికి ఒక రైతు ఎంత కష్టపడుతున్నాడో చూడండి. ఇగో ఇదంతా చూడండి, ఎంత రాళ్ళు గుట్టలు చెట్లున్నాయో. ఇలాంటి భూమిని తాను దున్ని వరి పండిస్తాడు. ఇదంతా చూడండి ఇప్పుడు ఎలా ఉందో. ఒక టూ త్రీ మంత్స్ తర్వాత పూర్తిగా ఇదంతా చేంజ్ అయిపోతుంది. చూడండి, ఇగో ఇదంతా ట్రాక్టర్లతోనే ఎత్తుకున్న భూమి సమానంగా చేయాలని చూస్తున్నాడు. ఇగో ఇటు సైడ్ అంతా ఎత్తుకుంది, ఇదంతా ఇటు సైడ్ అంతా ఎత్తుకుంటే మళ్ళీ ఈ భూమి ఎలాంటిదంటే ఇందులో మొత్తం చూడండి ఎంత పెద్ద రాళ్ళు ఉన్నాయో. రాళ్ళు ఇది కాదు, ఇంకా ముందు చూపిస్తా చూడండి. కొద్ది ముందు పోయిన తర్వాత మొత్తం రాళ్ళే, కంప్లీట్గా రాళ్ళు. బోర్డు ఇది ఎంత బోర్డు అంటే చెట్లతోని రాళ్లతోని కలగలిపిన ఆ ప్రాంతాన్ని ఏమైందంటే బోర్డు అని అంటాం అట్లా. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయో, ఒకటి రెండు మూడు, ఒక పెద్ద జేసీబీ. ఆ జేసీబీతో తను వాటర్ కోసం ఏం చేస్తున్నా అంటే చూడండి ఒకసారి చూపిస్తా. పెద్ద బావి తోతున్నాడు అసలుకి. అదంతా అంతా మట్టి రాళ్ళు చూడండి. ఇక జేసీబీ చూడండి. యాక్చువల్గా ఇప్పుడు ఇదంతా జేసీబీతో ఇస్తున్నా, కానీ కొన్ని ఏళ్ల క్రితం బావి తవ్వాలంటే ఏంటి, క్రేన్, పెద్ద క్రేన్ ఉండి ఒక పది ఇరవై మంది పనిచేసేవాళ్ళు ఒక బావి తవ్వడానికి. ఇక్కడ బోరేస్తే పడే ఛాన్స్ ఉందో లేదో కాబట్టి తను ఏం చేస్తుంటే తనకు అనుగుణంగా, రైతుకు అనుగుణంగా తను బావి తోడి అందులో వచ్చిన వాటర్తోని పొలం పండేయాలని ట్రై చేస్తున్నాడు. ఇది చూడండి ఎంత పెద్ద రాళ్ళు చూడండి. ఇగో ఇదంతా రాళ్ళే. ఇలాంటి భూమిని తాను ఒక పంట పండేయడానికి ప్రయత్నిస్తున్నాడు చూడండి. యాక్చువల్గా ఇక్కడ మా తెలంగాణలో భూమిని గొలలు అని అంటారు. ఎన్ని గొలలు ఇది నాకు కూడా ఐడియా లేదు. చూడండి చూడండి ఎంత లోతుందో. ఇంకొద్ది ఇంకా లోతు చూడండి. అటు పక్క మొత్తం బండలే, అటు పక్క అన్ని రాళ్ళే. ఇదంతా దేంతో చేశాడు చూసారా? ఇగో ఈ జేసీబీతోనే ఈ బావి తీస్తుంది. ఈ బావి తీసేసి ఇగో ఇదంతా గుట్టలు రాళ్ళు. ఇదంతా రాళ్ళని ఏ విధంగా చేస్తారంటే మీకు అటు పక్కన కనిపిస్తుంది చూసారండి పొలాలు. ఆ పొలాంగా మార్చడానికి ఇదంతా తన కష్టం. చూడండి ఈ బావి ఎంత లోతుందో చూడండి ఒకసారి. అక్కడ చూడండి ఎన్ని రాళ్ళు ఉన్నాయో, అంత రాయి, అంత రాయి.
పక్క ఏడే అనుకుంటున్నాను.
ఈ బా ఈ భూమి బావి యజమాని ఈ తాత, మాకు తాత వరుస ఎత్తుడు. ఈ తాతనే చూడండి, ఒక పొలం పండియడానికి ఎంత కష్టపడుతున్నాడో ఈయననే. ఈ ఎంత ఎన్ని గొల్లలు ఉంటాయి తాత ఇది?
ఐదు గొర్రెలు ఉంటాయి.
ఐదు గొల్లలా? అంటే ఒక్క గొలకు ఎంత లోతు అని అంటారు?
అంటే ఒక గొర్రె అంటే రెండు ఫీట్లు, రెండు గజాలు అయితే గొర్రెలు.
రెండు గజాలు అయితే ఒక గొల. ఇప్పుడు అలాంటిది ఐదు గో ఐదు
పది గొర్రెలు అంటే ఐదు గొర్రెలు అంటే ఇరవై గజాలు అయింది అన్నట్టు అది.
ఇప్పుడు ఇరవై గజాల లోతా ఇది?
ఐదు గొర్రెలు.
ఐదు గోళలు. మరి నువ్వు బోర్ వేయొచ్చుగా తాత, బోర్ వేయకుండా ఇట్లా బావి తవ్వుతున్నావు బావ.
ఇక్కడ బోరెత్తే కొంచెం నీళ్ళకు పడ్డాయి. ఏ ఆశ కానీ పంట పోతే అది ఆశ లేదు, నిరాశ అయిపోయింది అది. ఆ బోరు పోయింది, అది పోయింది, ఇది పోయింది. నాలుగు మూలలు బండే వచ్చింది.
ఆహా, బోర్ వేస్తే మొత్తం బండే వచ్చిందని చెప్పేసి ఆ బాయే బావికి ఇంపార్టెన్స్ ఇస్తున్నావు అయితే.
బావి పడదాం అనుకుంటే బావి పోయింది, అంత పోయింది.
ఈ బావిలో కూడా మొత్తం బండే ఉంది కదా.
నాలుగు మూలలు.
మరి ఆయన ఆశ వదులుకుంటలేవు కదా.
ఇక వదులుకోవాలి ఇప్పుడు, మళ్ళీ ఊడిపోవాలి అంత అంత ఊడిపోయేది.
మళ్ళీ కూడిపేస్తావు ఇదంతా ఎందుకు తాత?
ఇది పని చేయదు అది, ఇక
పని చేయదా? అయ్యో ఇంతగానం తవ్వినా మరి పని చేయదా?
పని చేయదు. ఏం చేస్తుంది అది? రెండు గొర్రెలు నీళ్ళు ఎక్కితే మనకు ఎకరం పారుతుంది. అది పది గుంటలు పది గుంటలు నరటి
అయ్యో అవునా? ఓమో మరి బాగానే సాహసం చేస్తున్నావు. ఇంత పెద్ద బండలు గుట్టలు, ఇదంతా ఇగో ఇదంతా బోర్డు, ఇదంతా బోర్డుని పొలం మార్చడానికి ఏదో ఆశ, రైతుకి ఏదో ఒక ఆశ. ఆ ఆశ వదలక కష్టపడుతున్న ప్రయత్నిస్తున్నాడు. చూడాలి మరి ఏమవుతుందో. ఒకవేళ ఈ తాత ఆశ ఫలించి మన పంట పండే ఛాన్స్ ఉంటే అవి మీకు కనిపిస్తున్న పొలాలు చూడండి పక్కన, ఆ విధంగా పండే ఛాన్స్ ఉంటుంది. చూద్దాం ఇదంతా కావడానికి, ఇదంతా ఈ పొలం ఆ విధంగా కావడానికి ఇంకా రెండు మూడు నెలల టైం పడుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తా ఈ ప్రాంతం, ఈ ఈ ప్లేస్ అనేది ఎలా ఏ విధంగా చేంజ్ అయినది అని మీకు చూపిస్తా. చూడండి ఇటు పక్క కూడా ఇదంతా బోడే, అంతా బోడే. ఇటు చూసినా బోడే. పాపం తాత పత్తి అటు పక్కన పత్తి వేసిండు, ఇటు పక్క అంతా బోడు. ఇగో ఇటు ఈ తాత అదృష్టం ఏంటంటే అటు పక్కన కొద్దిగా కాలు ఉంటుంది, ఆ కాలువ ద్వారా ఏమైనా నీళ్ళు వస్తే చెప్పలేము. ఇక ఇదంతా భూమే, అంతా బోడు. ఈ తాత అదృష్టం ఉంటే ఆ విధంగా ఛాన్స్ ఉంటుంది మళ్ళీ మారడానికి. ఒక టూ త్రీ మంత్స్ తర్వాత చూడొచ్చు, చూద్దాం ఎలా ఉంటుందో. ఇది చూడండి ఎంత పెద్ద రాళ్ళు, మొత్తం రాళ్ళే,
సిక్స్ థర్టీకి పోదాం బాబాయ్. సిక్స్ థర్టీకి అయితే ఇప్పుడు ఇంటికి వెళ్తాం. సిక్స్ థర్టీకి.
గుట్టలు గుట్టలు రాళ్ళను పగలగొట్టి పొలం చేయడానికి ప్రయత్నిస్తుండు. రైతు ఎంత కష్టపడ్డా ఫలితం మాత్రం ఉంటలేదని చెప్పేసి అలా ఆలోచన. చూడండి అంతా బోడే, అంతా రాళ్ళే.
చూడండి ఇదంతా ఎలా ఉందో. దా
పోందా మెల్లగా
ఇంత పెద్ద గుట్టలు, ఈ గుట్టలంతా
మెల్లగా.
పొలాలు మార్చడానికి రైతు ప్రయత్నం.
ఇగో చిలక పండ్లు ఫ్రెండ్స్, చిలక పండ్లు ఎప్పుడైనా గేట్ దాంట్లో కూర్చున్నావా?
చూడండి ఇంత పెద్ద జేసీబీ, మూడు ట్రాక్టర్లు మూడు రోజుల నుంచి ఇక్కడే ఇక్కడే ఉండిపోతున్నాయి ఇవన్నీ. ఇదిగోండి ఇక్కడ ఎంత హైట్ ఉందో, ఇక్కడ హైట్ ఉంది. ఇగో ఇలాంటి బండలున్నాయిగా, ఇక్కడ హైట్ ఉంది. ఏం చేస్తారంటే ఇక్కడ మొత్తం తవ్వేసి అటు కొద్దిగా వంతురు ఉన్నది కదా, వంతురు అంటే డౌన్ ఉన్నది కదా, ఈ ఎత్తుకున్న మట్టి అంతా ఏం చేస్తారంటే ఇది తీసేసి ఆ డౌన్ అటు పక్కన వేసేస్తారు. అటు పక్కన వేసేసి ఈక్వల్గా చేసేస్తారు అనమాట.
ఆ పోంపా
ఈక్వల్గా చేసేసి అప్పుడు పొలం చేయడానికి ప్రయత్నిస్తారు. పొలం అయితే పొలం అంటే మీన్స్ పొలం మీన్స్ వరి అన్న ఇంకా తనకు అనుగుణంగా ఏ పంట వీలుంటే ఆ పంట పెట్టడానికి రైతు ప్రయత్నిస్తాడు.
చెప్పాలంటే ఇటు నీళ్ళు
అన్నింటికంటే ముందు వాటర్ రావాలి. వాటర్ రాకపోతే వర్షాధారమే, వర్షాధారం ద్వారానే వర్షం ద్వారా.
ఇటు నీళ్ళు ఇంకా
తెలంగాణలో ఎక్కువగా పత్తి పండిస్తారు. ఇక్కడ ఎందుకు పత్తి పండిస్తారంటే పత్తికి రెగ్యులర్గా వాటర్ రాకపోయినా టెన్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వర్షం పడ్డా పంట వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
రైతు అయిన వస్తాను,
ఇక్కడ భూములంతా చూడండి మొత్తం రాళ్ళతోనే ఉంటాయి.
ఈ పొలమైన వస్తున్నాను,
ఇక్కడ అంతా
పొలమైన వస్తున్నాను చెప్పు, పొలమైన వస్తుందని చెప్పు, పొల పొలమైన ఆడున్నా
అంతా రాళ్ళతోనే ఇవి. అయినా కూడా రైతు పండించడానికి ప్రయత్నిస్తాడు. తెలంగాణలో భూములు కొంత దూరం పోయినా ఒక రకంగా, ఇంకొంత దూరం పోయినా ఒక రకంగా, పలు రకాలుగా ఉంటుంది భూమి, అంతా ఒకే రకంగా ఉండదు. ఇక్కడేమో మొత్తము మన ఇది రాళ్ళతో నిండు ఉన్నది కదా, ఈ నుంచి ఒక టూ త్రీ కిలోమీటర్స్ దాటితే అక్కడ రాళ్ళు తక్కువ, మట్టి మట్టి ఉంటుంది, మట్టి కొద్దిగా మంచిగా ఉంటుంది.
ఎక్కువ.
మళ్ళీ ఇంకొద్దిగా దూరం దాటితే ఇంకో టూ త్రీ కిలోమీటర్స్ దాటితే మొత్తం రాగడి. అక్కడ రాగడి ఎందుకుందంటే అక్కడ చెరువు ఉన్నది. ఆ చెరువు ఉండడం వల్ల చుట్టుపక్కల ఎక్కడి నుంచో కొట్టుకొచ్చిన సారవంతమైన భూమి అక్కడ చేరి ఆ చెరువు ద్వారా నీరు ద్వారా కొట్టుకుపోయిన మట్టి అంతా ఆ చుట్టుపక్కల మొత్తం మంచి సారవంతమైన భూమి చేరి అక్కడ మంచి భూములు ఉన్నాయి.
స్కూల్లో టీచర్ కూడా ఇట్లా చెప్పారా? అలా క్లాస్ ఇస్తున్నా కొడుతుంది.
చూడండి ఇదంతా ఇంతకుముందు చూపెట్టిన బాయతను, ఇదంతా మొత్తం గుట్టలు ఎత్తుపల్లాలు. ఇదంతా ఇదంతా చేంజ్ చేసి పొలం చేయడానికి ప్రయత్నిస్తున్నాడు పాపం. మరి ఆయన ఆశ నెరవేరుతుందో నెరవేరుదో చూద్దాం. తనైతే ప్రయత్నం. రైతుకు ఎందుకు ఆశ ఉంటుందంటే ఒకసారి పంట కాకపోయినా ఇంకోసారి పంట పండుతున్న ఒక ఆశ ఉంటుంది. మళ్ళీ రైతుకి తను పంట పండించినప్పుడు ఆ పంట పెరుగుతున్నప్పుడైనా ఆ పంటకి రైతుకి ఒక అవినాభావ సంబంధం ఉంటుంది. ఎందుకంటే ఆ పంట పెరిగినప్పుడు రైతు ఆ పంటను చూసి మురిసిపోతాడు, సంబరపడతాడు. ఆ విధంగా పంట పెరిగినప్పుడల్లా తనకు ఒక రకమైన సంతోషం, హ్యాపీనెస్ వస్తుంది. అందుకే కావచ్చు రైతు ఎప్పుడు వ్యవసాయాన్ని వదిలిపెట్టుకోవడానికి వెనుకడుగు వేయడు, ఎప్పుడు ముందడుగు వేస్తాడు. అది వ్యవసాయం చేసేది కేవలం డబ్బుల కోసం కాకుండా ఒక సంతృప్తి, హ్యాపీనెస్ కూడా ఇస్తుంది వ్యవసాయం.
చెప్పండి.
మేబీ అదే కావచ్చు వ్యవసాయం మీద రైతుకి ఆశ చనిపోకుండా చేయడానికి ఒక రకమైన ఆశ, ఇష్టం, ప్రేమ పెరుగుతుంది.
ఫోన్ కావాలి.
మళ్ళీ ఆ పంటకి రైతుకి మధ్య ఒక రకమైన సంబంధం, ఒక మనుషులకు మనుషుల మధ్య ఏ విధమైన సంబంధం ఏర్పడుతుందో ఆ విధమైన సంబంధం ఏర్పడుతుంది కావచ్చు.
వెళ్ళిపోతాం బా.
అందుకే రైతు ఎప్పుడు పంట పండినానికి పంట పండించడానికే ట్రై చేస్తాడు. చూడండి, ఇతను ఈ బావి తవ్వితే నీళ్ళు గింత కూడా రాలే, అందుకే ఇదంతా కూల్ క్లోజ్ అంటే క్లోజ్ చేసిస్తా అని చెప్పేసి అంటున్నాడు.
మళ్ళీ క్లోజ్ చేసి
చూద్దాం మన ఆశ. ఆల్రెడీ ఇంతమందికి ఇందులో బోర్ వేసాడట, బోర్ వేసినా కూడా పర్లేదు, బావి తవ్వితే కూడా కూడా మొత్తం రాయి వస్తుంది, వాటర్ సోర్సెస్ ఆయన అదృష్టం.
ఒకసారి చూద్దాం ఎంత లోతు.
వెయిట్ చేస్తా అని చెప్పేసి అన్నాడు. చూడాలి. ఇక చూడండి ఇదంతా అంటే ఇంతమందికి మీకు చూపెట్టిందే మళ్ళీ చూపిస్తున్నా.
నెక్స్ట్ పార్ట్లో చూద్దాం.
రైతు ఇతను అనుకుంటే, ఈ తాత అనుకున్నది అనుకున్నట్టయితే ఇదంతా బీడు భూమి కదా, ఈ బీడు భూమి ఒక త్రీ మంత్స్ తర్వాతనైనా సిక్స్ మంత్స్ తర్వాతనైనా ఏ విధంగా మారిపోతుంది అంటే చూడండి, ఆ పక్కన పొలాలను చూసారా ఆ విధంగా. అంటే ఆ భూమి ఈ భూమి సేమ్, అది ఇదేమో అన్నది, అదేమో తమ్మింది. పాపం అతను సేమ్, అతను కూడా సేమ్ ఇలాగే కష్టపడ్డాడు. తనకు బట్ తన అదృష్టం ఏంటంటే తనకు బోరు పడ్డది. మరి తాతయ్య బోరు వద్దనుకున్నాడు, బావి కోసమే ఇంట్రెస్ట్ చూపిస్తుండు. ఇగో అందులో నీళ్ళు మొత్తం బయటికి బోరు పెట్టి బయటికి పంపిస్తుండు. ఇదంతా మనిషికి వాటర్ చూస్తే తెలియని ఆనందం, తెలియకుండానే ఒక రకమైన ఆనందం వస్తుంది కావచ్చు.
తాగద్దు మామ, యూపీ యూపీ అది చేద్దాం బా.
ఇగో ఇది చూడండి ఎన్ని రాళ్ళు ఉన్నాయో, మొత్తం రాళ్ళు. ఇలాంటి రాళ్ళని మళ్ళీ ఈ రాళ్ళంతా ఈ ఈ పొలాలనే ఎక్కడో దగ్గర నెట్టేసి పొలం మొత్తం ఈక్వల్ చేయాలి. ఇగో ఈ ఈ భూమిని తను ఇగో ఈ విధంగా పండించడానికి ప్రయత్నిస్తుండు రైతు. మనం తినే రైతు మనం తినే వరి బియ్యం పండడానికి ఎంత కష్టపడుతుందో చూడండి. ఈ విధంగా అవుతుంది. మీకు ఇది మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ చూపిస్తా. ఇలా ఉన్న భూమి తన అదృష్టం బాగుంటే ఇలా మారుతుంది. Let's see. Thank you. మీకు నా ఛానల్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి ఇంకా కొన్ని విషయాలు రావాలంటే, ఇంకా చాలా చాలా విషయాలు చేయాలంటే రావాలంటే ప్లీజ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్నంటే నా ఛానల్ని నేను మీకు కొత్త కొత్త విషయాలు మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. Thank you so much.